gopi వంటింట్లో నుంచి ఆలోచిస్తుండగా పనమ్మాయి వచ్చి అక్కడ అందరూ అన్నం తినేశారు, మీకు కూడా భోజనం పెడతారండి అని పిలుస్తుంది. అప్పుడు gopi భోజనానికి కూర్చుంటుండగా rashi చాలా సంతోషంగా వస్తుంది. gopi రాశిని చూసి, ఇవాళ ఇంట్లో జరిగిన వాటన్నిటికీ అందరూ ఇంత బాధపడుతున్నారు, కానీ నువ్వు మాత్రం ఎందుకంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు rashi, ఇవాళంతా జరిగిన దాని గురించి కాదు, నేను ఎందుకు సంతోషంగా ఉన్నానంటే డైనింగ్ టేబుల్ దగ్గర ఏం జరిగిందో దానికి, నువ్వు ఇక్కడే ఉంటావు కాబట్టి నీకు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. నీకు తెలుసా, ఎప్పుడు నన్ను తిట్టే చిన్నత్తగారిని ఇవాళ మా మామగారు తిట్టారు, తన నిర్లక్ష్యం వల్లే నగలు పోయాయి అన్నారు అని అంటుంది. అదేంటి ఆవిడ నిర్లక్ష్యం ఏంటి అంటే, మరి బ్యాంకులు లాకర్లు ఉన్నవి ఎందుకు, నగలు పెట్టుకోవడానికే కదా, అవి ఉన్నా కూడా ఇంట్లో నగలు ఎవడు పెట్టుకుంటాడని అడిగారు, ఆవిడని తిట్టారు. అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది. నాతో ఎవరైతే చెడుగా ప్రవర్తిస్తూ నన్ను ప్రతిదానికి తిడతారో వాళ్ళకు కూడా అలానే జరుగుతూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు చాలా సంతోషంగా హాయిగా నా గదికెళ్ళి ఇందాక నగలు వెతుక్కోవడానికి మొత్తం చిందరవందర చేసిన సామాన్లన్నీ సర్దుకుంటాను. నాకు మాత్రం ఇవాళ హాయిగా నిద్రపడుతుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు చాలా తృప్తిగా ఉంది అని గోపికి చెప్పి వెళ్తుంది. kokila తన గదిలో ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు aham kokila దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు స్వీట్ తినకుండానే వచ్చేసావు, నీకోసం నేను స్వీట్ తీసుకొచ్చాను, కొంచెం తిను అని అడుగుతాడు. అప్పుడు kokila, లేదు aham, నాకు తినాలని లేదు, సారీ ఏమనుకోకు అంటుంది. అప్పుడు aham, నాకు తెలుసమ్మా, నీకెందుకు తినాలని లేదో కూడా నాకు తెలుసు, నిన్ను పెద్దనాన్న అలా అనడం వల్లే కదా నీకు తినాలనిపించట్లేదు, నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు అర్థమైంది అంటాడు. kokila కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. అప్పుడు నేను అసలు ఆ విషయం గురించే అడుగుదామని వచ్చానమ్మా, నువ్వు సరే అంటే నేను ఈ విషయం మీద పెద్దనాన్నతో మాట్లాడదాం అనుకుంటున్నాను, నువ్వు సరే అనమ్మా అంటాడు. అప్పుడు kokila, లేదు aham, నువ్వు కాదు మాట్లాడాల్సింది, నాకు ఎప్పుడైనా బాధ కలిగితే నా తరపున నుంచోవాల్సింది మీ నాన్నగారు, కానీ ఆయన ఎప్పుడూ నుంచోలేదు, నా అభిమానం నా ఆత్మాభిమానం ఎప్పుడూ ఆయన నిలబెట్టలేదు, అది ఆయన కర్తవ్యం అంతే తప్ప ఆయన బాధ్యతలు ఆయన ఎప్పుడూ నిర్వర్తించలేదు, నాకు అదేం కొత్త కాదు కదా, ఆయన తన బాధ్యతలు నిర్వర్తించలేదని నీ మీద ఆ బాధ్యతలు వేయడం తప్పు, కాబట్టి నువ్వు ఏమనకు అయినా ఈ తప్పు జరగడానికి కారణం rashi తలుపేయకపోవడం వల్లే దొంగతనం జరిగింది, నగలు పోయాయి. కానీ ఈ విషయం వాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అసలు మన ఇంటికి ఏమవుతుందా అని నాకు భయంగా ఉంది aham. మన ఇంటి పరిస్థితి ఏమవుతుంది ఏంటి అని నాకు చాలా భయంగా ఉంది అంటుంది kokila. అప్పుడు kokila అహంతో, ఏం లేదు aham, నేను బాగానే ఉన్నాను, నువ్వేం ఆలోచించుకో అంటుంది. అప్పుడు aham, అమ్మ నిన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎవరిని నేనైతే అలా ఊరికే వదిలేయను, నువ్వు బాధపడుతుంటే నేను అస్సలు చూడలేనమ్మా అని అంటాడు. అప్పుడు kokila, లేదు aham, ఇంత కోపం పనికిరాదు, నేను బాగానే ఉన్నాను అంటుంది. ఈలోపు ఇక్కడ rashi తన గదిలో అసలు ఈ వెతకడం వల్ల మొత్తం అన్ని సామాన్లు ఇక్కడవక్కడ అక్కడివిక్కడ చిందరవందరగా చేస్తారు, ఇప్పుడు ఇవన్నీ చచ్చినట్టు సర్దుకోవాలి, అసలు వీళ్ళకి ఏ పని పాట లేదనుకుంటూ ఉంటుంది. అప్పుడు jigar వచ్చి తనకి సహాయం చేద్దాం అనుకుంటాడు. కానీ ఈలోపు aham వచ్చి jigarని పిలుస్తాడు. aham jigarతో, jigar నువ్వేమన్నా అనుకో కానీ మొత్తానికి కారణం రాశియే, ఇలా ఇంటి పనుల్లో నిర్లక్ష్యంగా ఉండొద్దని రాశికి చెప్పు, ఇవాళ మా అమ్మ బాధపడుతుందంటే దానికి కారణం రాశియే, మా అమ్మ బాధపడితే నేను చూడలేను, ఈ విషయం నేనే రాశికి చెప్దాం అనుకున్నా కానీ తర్వాత ఆలోచిస్తే నీకు చెప్పడమే కరెక్ట్ అనిపించింది, అందుకని నువ్వు రాశికి నచ్చ చెప్పు, ఇంకోసారి ఇలాంటివి జరగకుండా చూసుకోమని చెప్పు, తన్ని అలా అజాగ్రత్తగా ఉండొద్దని చెప్పు అంటాడు. అప్పుడు jigar లోపలికి వెళ్ళి రాశికి, rashi నువ్వు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండేది, నువ్వు ఇంక నుంచి కొంచెం చూసుకో అని మామూలుగా చెప్తాడు. చెప్పగానే rashi jigarతో, ఇదంతా అసలు ఆవిడ తప్పే, వాళ్ళ అబ్బాయే దొంగని సరిగ్గా కట్టేయలేదు గట్టిగా, వాళ్ళ అబ్బాయిని అనకుండా నన్ను మాత్రం అంటుంది, ఎవ్వరు కింద ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆవిడ నన్ను అంటుంటే, మరి నాకు మాత్రం వచ్చి మీరు చెప్తున్నారా, ఎప్పుడు ఇలానే చేస్తారు ఈ ఇంట్లో అంటుంది. ఈలోపు కింజల్కి ఉమంగ్ కిడ్నాపర్ లాగా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి డబ్బుల సంగతి ఏం చేశావు, డబ్బులు త్వరగా ఏర్పాటు చెయ్యి, లేకపోతే నేను ఊరుకోను, ఏదైనా ఆలోచనతో ఇంకెవరికైనా తెలివితేటలు చూపిస్తూ చెప్పావో ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నా అని భయపెడతాడు. కింజల్ kokila గదిలో ఉన్న తన నగలు ఎలాగోలా తీసుకోవాలని kokila గదికి వెళ్తుంది. వెళ్ళి, అమ్మ నాకు భయమేస్తోంది, నేను ఒక్కదాన్ని పడుకోలేకపోతున్నాను, నేను ఇక్కడ నీతో పడుకోనా అని అడుగుతుంది. కానీ kokila, చూడు కింజల్ గదంతా ఎలా ఉందో, నేను ఇంకా సామాన్లు సర్దలేదు, సర్దుదాం ఉండు అని సర్దుతూ ఉంటారు. అప్పుడు gopi వచ్చి సామాన్లన్నీ ఇలా ఉండడం చూసి, అత్తయ్య గారు నేను సర్దుతాను, మీరు నా గదిలో పడుకోండి అని చెప్తుంది.
అప్పుడు kokila, gopi ఇలాంటి చక్కటి తెలివితేటలన్నీ నీకే ఎందుకు వస్తూ ఉంటాయి, ఆ రాశికి ఏమీ రావు అంటుంది. అప్పుడు gopi, లేదు rashi తన గది సర్దుకుంటోంది అని చెప్తుంది. ఈలోపు మీరు నా గదిలో పడుకోండి, నేను ఇక్కడంతా చకచక సర్దేస్తాను అంటుంది. అప్పుడు kokila, సరే నేను కింజల్ నీ గదిలో పడుకుంటాము అని కింజల్ వాళ్ళ నాన్నని మీరు ఎక్కడ పడుకుంటారంటే నేను కింజల్ గదిలో పడుకుంటా అని చెప్తారు. సరే పదండి అంటుంది. అన్నాక కింజల్ని పిలుస్తుంటే కింజల్ మాత్రం ఆ కుండీ వైపే చూస్తూ ఉంటుంది. kokila ఇది గమనిస్తుంది. ఏంటి కింజల్ ఎప్పుడు చూసినా అటే చూస్తున్నావు, ఏముంది అక్కడ అంటుంది. అప్పుడు కింజల్ ఏం లేదమ్మా అని చెప్తుంది. కింజల్ kokila ఇద్దరు gopi గదిలో పడుకుంటుండగా కింజల్, అమ్మో ఇప్పుడు ఆ నగలు దాని చేతికి దొరికాయంటే ఏమవుతుంది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు gopi kokila గదంతా సర్దేసి మళ్ళీ కింద పడున్న మట్టిని కుండీలో పెడదామని పెడుతుంది. ఈలోపు gopi చేతికి కింజల్ నగలు తగులుతాయి. కింజల్ కోకిలతో, అమ్మ నీ జుట్టు అసలు ఎంత నూనె లేకుండా ఎండిపోయినట్టుంది, ఉండు నీ గదిలోంచి నేను నూనె తెస్తాను, నూనె తెచ్చి నీకు మంచిగా తల మాలిష్ చేస్తాను అంటుంది. అప్పుడు కింజల్, పోనీలే మొత్తానికి నా కూతురికి పక్కన వాళ్ళని ఎలా చూసుకోవాలనేది తెలిసింది, సరే వెళ్ళి తీసుకురా అంటుంది. ఈలోపు gopi మట్టిలోంచి కింజల్ నగలన్నీ తీస్తుంది. కింజల్ kokila గదికి వచ్చేసరికి gopi చేతిలో నగలుంటాయి. అప్పుడు కింజల్ గట్టిగా, అమ్మ దొంగ దొరికాడు, దొంగ దొరికాడు అని అరుస్తుంది.